ఓంకారం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమాత్రము అనంతమాత్రము కలిగిన ఓంకారము ద్వైతము ఉపశమించుటచే శివము అనగా సర్వమంగళకరమైనది. ఈ రీతిగా ఓంకారమును తెలుసుకుని వాడే ముని, ఇతరుడు కాడు. మాత్ర అనగా పరిమాణము, అమాత్ర అనగా పరిమాణ రహితము. అదే తురీయమును సూచించు నిశ్శబ్ద ఓంకారము. అనంత మాత్ర అనగా అనంతమైన పరిమాణము గలది, దేని చేతనైనను కొలుచుటకు వీలు లేనిది. అదే ఓం. ఒక కొలత బద్దతో కొలిచి చెప్పునట్టి పరిమితి లేనిది అని శ్రీ శంకరులు చెప్పిరి. ఓంకారము ఒక శబ్దమనియే కాక అనంతమైన అర్థమున్నదని, అది పరబ్రహ్మకే మూలాధారమని ఎవడు తెలుసుకుంటాడో అతడే ఆత్మజ్ఞాని, అతడే మోక్షార్హుడు, అతడే ముని. ఆత్మజ్ఞానం తెలుసుకోనివాడు ముని కాడు. ఆత్మజ్ఞానం తెలుసుకోకుండా తెలిసినట్లు నటించి ఉపన్యాసాలు చెప్పినంత మాత్రాన అతడు ముని కావాలని కాజాలడని తెలియచున్నది. ఓంకారమందలి అర్థం గ్రహించాలి. ఓంకారమును ఎల్లప్పుడూ మననం చేసి ఓంకారముచే తెలుపబడిన ఈ సర్వవ్యాపి నిత్యానిత్య జ్ఞానతత్వాన్ని తనలోనే చూసేవాడే ఆత్మజ్ఞాని. అతడే స్థితిప్రజ్ఞుడు, అతడే పండితుడు, అతడే బ్రహ్మ, అతడే శివుడు, అతడే విష్ణువు. అన్ని మాటలెందుకు, అతడే ఓం. ప్రపంచము భ్రాంతి మూలకమైనది, అది ద్వైతభావము గలది. ప్రకృతి పురుషుడు, తల్లి తండ్రి, గురువు శిష్యుడు, ఆత్మ పరమాత్మ, భార్య భర్త, యజమాని సేవకుడు. ఈ రీతిగా సృష్టి అంతా ద్వైత భావంలో ఉంది. అంటే నువ్వు నేను అనే రెండు భావాలు కనబడుతున్నాయి. ఈ ద్వైత్వ భావం తొలగాలంటే నువ్వే నేనని, నేనే నువ్వని సత్యాన్ని తెలుసుకోవాలి. అంటే సత్యాన్వేషణ చెయ్యాలి. అందుకే శ్రీ వ్యాసుల వారు ఆధాతో బ్రహ్మ జిజ్ఞాస అన్నారు. ఇక్కడి అధలోనే అంత వ్యవహారం ఉంది. అధ అంటే సాధన. చతుష్టయ సంపత్తి కలిగిన తర్వాత బ్రహ్మను గూర్చి చర్చించాలి. కావున బ్రహ్మను వెదకాలి. ఆ పరమాత్మ సత్యస్వరూపుడు. జ్ఞానము అనంతము, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. పరమాత్మకు కేవలం సత్యము అని ఉపనిషత్తులతో చెప్పబడింది. తస్యాత్ ఉపనిషత్ సత్యస్య సత్యం. విశాల విశ్వమంతా సృష్టి స్థితి లయలకు లోబడింది. విశ్వంలో ప్రతి వస్తువు ఏదో ఒకనాడు నశిస్తుంది. ఉన్నంతకాలం ప్రతి వస్తువు మారుతూ ఉంటుంది. కనబడేదంతా అసత్యమే, అంటే జగత్తంతా మిథ్య. అయితే సత్యమైనది ఒక్క పరమాత్మే. మనం బ్రతికి ఉన్నంతకాలం లోక వ్యవహారం కోసం కనబడేది సత్యమని అనుకుంటాం. తామరాకునందలి నీటి బొట్టులా ఈ జగత్తులో ఉండి సత్యాన్వేషణ చెయ్యాలి అంటే నీటి బొట్టు ఉండడానికి ఆకు కావాలి, కానీ ఆకుకి నీటి బొట్టు అంటదు. అట్లే ఈ విశ్వంలో ఉండి స్వధర్మాన్ని పాటిస్తూ ఈశ్వరుణ్ణి ధ్యానించాలి. అప్పుడు సత్యం సత్యంగా సాక్షాత్కరిస్తుంది. సత్యము నమ్మినవాడు జ్ఞానులే. మహాత్మా గాంధీ సత్యమే జయము పొంది తీరుతుందని దృఢనమ్మకంతో సత్యాగ్రహం చేసి స్వతంత్రాన్ని సాధించిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. హరిశ్చంద్రుడు సత్యాన్నే నమ్మి ఎన్ని కష్టాలొచ్చినా ధైర్యంగా నిలబడి తుదకు విజయం సాధించాడు. సత్యహరిశ్చంద్రుడుగా కీర్తిగాంచాడు. సత్యాన్ని నమ్మని వాళ్ళెందరో మనుష్య జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారు. సత్యాన్ని నమ్మి చెడినవారు లేరు, ఉండరు. పరమాత్మే సత్యానికి స్థానం. సత్యమే దివ్యామృతం, అది అభయప్రదం, అదే పరబ్రహ్మ. ఈ పరబ్రహ్మకే సత్యమని పేరు. అదే చాందోగ్య శృతి. సత్యమే జయిస్తుంది, అసత్యం జయించదు. సత్యమేవ జయతే నావృతం అని ముండకోపనిషత్తు. దీనికి ప్రత్యక్ష ప్రమాణం మహాత్మా గాంధీ గారే. సమస్త జగత్తు నశించేది నశించినది పరబ్రహ్మ. బ్రహ్మ నుండియే సృష్టి ప్రారంభమైనది. ఈ ప్రకృతి మాయ పంచభూతములు నశించినవే అయినప్పుడు పంచభూతాత్మికమైన వస్తుజాలమంతా నశించేదే అని తెలుస్తుంది. ఈ నశించేదే సుఖమని చార్వాకుల సిద్ధాంతం. వారికి ఆకాశభూతము లేదు, కారణం అది ప్రత్యక్షము కాదు కావున అని వారి సమాధానం. వారికి ప్రత్యక్షమే ప్రమాణం. ప్రపంచ సుఖాలే అనుభవించాలి అంటారు. వారు చెప్పే విషయాలన్నీ అసందర్భములే. ప్రత్యక్షమునే ప్రమాణంగా నమ్మేవారు తమ దర్శనం బృహస్పతి ప్రాక్తమని చెప్పారు. అంటే ఆప్తవాక్యం ప్రమాణం కాదంటారు. ఒక్క ప్రత్యక్షమే ప్రమాణమంటారు. అది స్వపదో వ్యాపారమే కదా. చార్వాకుల ఆలోచనలు సుఖదుఖాల అనుభవాల వరకే వెళ్ళాయి. వాటి అనుభోక్త ఎవరో వారికి తెలీదు. నాలుగు బూఢాల నుండి చైతన్యం పుట్టింది అన్నారు, కానీ అనుభోక్త ఎవరో చెప్పలేదు. పృథివ్యాప తేజో వాయువుల పుట్టుకకు కారణం ఎవరికో వారికి తెలీదు. ఆకాశం లేకుంటే అవి ఎలా పుడతాయో వారికి అసలే తెలీదు. అవన్నీ అసందర్భపు మాటలే, అసత్యాలు. ఇంకో చిత్రం ఏమిటంటే లౌకిక కామోపభోగాల్లో కేవలం సుఖం లేదన్నారు. ఉన్న కొంచెం సుఖం దుఃఖమిశ్రితమని వారే అన్నారు.
ఈ విధంగా దుఃఖమిశ్రితము కాని సుఖం అను అసంభవమని చెప్పడంలోనే చార్వాకుల్లో ఉన్న పెద్ద లోపము. పరమాత్మను తెలుసుకుంటే బ్రహ్మానందం కలుగుతుందని, అది శాశ్వత సుఖాన్నిస్తుందని శృతి స్మృతులే ప్రమాణాలు. స్వానుభూతి చేతను తెలిసిన యోగులు కూడా ప్రమాణమే. కట్టిన ఇల్లు ఉంది అంటే దాన్ని కట్టించిన వ్యక్తి ఒకడు ఉండాలి. కర్తలేని కార్యం పుట్టదు. అలాగే భూమి, వాయువు మొదలగు భూతాలున్నాయంటే వాటిని సృజించిన వ్యక్తి ఒకరుండి ఉండాలి. విశాల విశ్వాన్ని సృజించిన కర్తయే బ్రహ్మ. ఈ భూతాలన్నీ దేని నుండి పుట్టుచున్నాయో, పుట్టినవి దేని వలన జీవిస్తున్నాయో, దేని వలన నాశనం పొందుతున్నాయో, నశించి మరలా దేనిని ప్రవేశిస్తున్నాయో దాని గురించి తెలుసుకోవాలి. అదే బ్రహ్మ. వీరు ఆత్మ లేదంటే కుదరదు. వీరి రీతిగా మాట్లాడుతున్నారంటే అజ్ఞానం చేతనే అని చెప్పక తప్పదు. కావున వారి మతం హేతువాదం విరుద్ధమైనది. దేవుడు లేడు లేడు అని వీరంటున్నారంటే ఉన్నాడని నమ్మకం వారికి ఉందన్నమాట. దేవుడు ఉంటేనే కదా లేదనే మాట చెప్పడం. అసలు లేనప్పుడు లేడనే మాట చెప్పడం వ్యర్థం. కావున దేవుడున్న మాట సత్యం. అస్థి ఉంటేనే నాస్తి అంటే నాస్తి అయితే అస్థి అనే మాట లేదు. పరమాత్మ విషయంలో నాస్తిలో అస్థి ఉంది, కానీ అస్థిలో మాత్రం నాస్తి లేదు. ఇది చిత్రమైన విషయం. అంటే ఉన్నదంతా అస్థి ఒక్కటే. ఈ మిథ్యా ప్రపంచం ఉందనుకుంటున్నాం అంటే ఈ ప్రపంచం నిజానికి లేదు. ఈ ప్రపంచాన్ని సృజించిన ఆత్మ ఉన్నది. ఆత్మలో మాత్రం లేంది లేదు. ఇదే ఇందలి రహస్యం. కావున సత్యమైనది ఆత్మ ఒక్కటే, అదే పరబ్రహ్మ. కావున చార్వాకాది నాపైక మతాలు సందర్భం లేని పొల్లు మాటలు. నిత్య సత్యమైన ఓంకారం సమస్త సృష్టికి కారణభూతం. ఆ సత్యాన్ని గమనించి సత్యాన్వేషణ చెయ్యడమే బుద్ధిమంతుల లక్షణం. ఓంకారం ఉచ్చరించడం చేత సమస్త శుభాలు జరుగుతాయి. ఇది సర్వమంగళకరమైంది. ఇదే మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని తెలుసుకున్నవాడే ముని. మౌనం మాత్రం కలవాడే ముని కాడు. నోరు మూసుకుని ఉన్నంత మాత్రాన వాడిని ముని అనరు. ఓంకారార్థం గ్రహించి దాన్ని ధ్యానించేవాడే ముని. ఓంకారంలో అకార ఉకార మకారములకు మాత్రమే మాత్రలున్నాయి. తురీయ పాదం మాత్రారహితము. ఓంకి ఓంకి మధ్య గల స్థితియే తురీయ స్థితి. అనగా ఓం పూర్తిగా ఉచ్చరించిన తర్వాత గల ప్రశాంత స్థితి. ఇది మాత్రారహితము, అనంతము, జ్ఞానస్వరూపము. ఈ అనంతమైన జ్ఞాన స్వరూపాన్నే తెలుసుకోవాలి. అతడే వేదవిదుడు. తైలధార వలె అనిచ్ఛిన్నమైనట్టిదియు, ఘంటానాదం వలె దీర్ఘమైనట్టిదియు, ప్లుతముతో కూడినదియు, ప్రణవాంతమందలి నాదమేది కలదో దానిని తెలుసుకునినవాడే జ్ఞాని. అంటే తురీయ అవస్థలోనే బ్రహ్మానందమున్నది. ఓం అని ప్లుతంతో ఉచ్చరించగా తురీయమైన స్థితి కావలెను. సంగీతం వలన కూడా ఈ స్థితి కల్గును. సంగీతంలో కూడా ఓంకారార్థమే ఉన్నది. కావుననే సర్వులు హృదయములను ఆకర్షించి తన్మయత్వం కలుగుచున్నది. తర్వాత ఓంకార ధ్యానంతో మోక్షం లభిస్తుంది. త్యాగరాజాదులు ఈ రీతిగా పరబ్రహ్మని సాక్షాత్కరింపచేసుకున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ గీతాగానం చేసి ఎందరినో తరింపచేశారు. మురళీగానం విన్న గోపికలు, గోవులు, గోపకులు మరెందరో తరించారు. వారు మురళీగానం విని తరిస్తే అర్జునుడు, ధృతరాష్ట్రుడు మొదలగు వారు గీతాగానం విని తరించారు. గీతాగానం చేత మనందరం కూడా తరించవచ్చు. కావుననే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు భగవద్గీత అర్థమవడానికి పునాది గ్రంథాలు. అవన్నీ ఆర్షమతానికి పునాది గ్రంథాలు. ఈ ప్రస్థానత్రయం పరబ్రహ్మ ప్రాప్తి పొందడం. అకారము ధ్యానించినవాడు విశ్వుని, ఉకారము ధ్యానించువాడు తైజసుని, మకారమును ధ్యానించువాడు ప్రాజ్ఞుని పొందుచున్నారు. మాత్రారహితమైన నిశ్శబ్దం ధ్యానించువాడు పరమాత్మలో లీనమగును. ఇందలి రహస్యము ప్రతి సాధకుడు గ్రహించవలెను. ఓంకారం పూర్తిగా ఉచ్చరించి మరొక ఓంకారము ఉచ్చరించే లోపుగా ఆ మధ్యలో సాధకునకు ఒక మాత్రారహితమైన మౌనం కలుగుతోంది. ఆ మహత్తర మౌనంపై ధ్యానం ఉంచేవాడే బ్రహ్మజ్ఞాని. ఈ పరమ రహస్యము సమస్త ఉపనిషత్తులలో ఉత్తమోత్తమమైనదిగా పరిగణింపబడే మాండుక్క ఉపనిషత్తు నుంచి వినబడుచున్నది. మాత్రారహితమై అవ్యవహారమై ప్రపంచోప ఉపశమనము కలిగి శివమై అద్వైతమైన ఓంకారమే చతుర్థము. అదే ఆత్మ. దీనిని తెలుసుకున్నవాడు పరమాత్మలో లీనమగుచున్నాడు. అది నిత్యానందమయమైన అద్వైత స్థితి. ఈ దివ్యామృత రసస్వాదనకై సాధకులు ప్రయత్నించి సాధించాలి. ద్వైత భావం వల్లనే అసంతృప్తి, కలతలు, భయాదులు కలుగుతున్నాయి. మాత్రారహితమైన నిశ్శబ్ద ఓంకారమును ధ్యానించువానికి ఈ ద్వైత భావము తొలగును, అద్వైత స్థితి కలుగును. ఆ దివ్యామృతం ఆనందానుభూతిలో లీనమై నిత్యానిత్య పరమాత్మ స్వరూపుడగును. అదే తత్వమని, అదే సత్యమని, అదే శాంతి ఆశ్రమం. ఆ దివ్యానుభూతి ఉన్న చోటుకి నిట్టూర్పులు గాని, నిరాశలు గాని, దుఃఖం గాని, భయం గాని, కామాదులు గాని దాడి చెయ్యలేవు. ఇది సర్వజ్ఞత్వం, సర్వశక్తిని పొందే విధానం, సర్వశక్తిమంతం. అదే సర్వ సంపూర్ణ జ్ఞానం, అదే తత్వమని అందరి రహస్యం.
మనకు తెలియకుండగానే కలుగు ఈ దివ్యానుభూతియే సోహం. అదే సో ఓం సోహం. ఓంకారమే పరబ్రహ్మ. కావున ఆత్మని తెలుసుకున్న వ్యక్తి బ్రహ్మానందం పొందును. ఇదే అహం బ్రహ్మాస్మి. ఈ జ్ఞానం నిత్య సత్య సత్యతత్వమైన ఆత్మయే పరమాత్మ అనే జ్ఞానం. అదే ప్రజ్ఞానం బ్రహ్మ. జగన్మిథ్య బ్రహ్మ సత్యం అని తెలియడమే అద్వైతం. ఉన్నదంతా అద్వైతం ఒక్కటే అయినప్పుడు భయాదులు కలుగుటకు అవకాశం లేదు. సమస్త భయాలకి దుఃఖాలకి కారణం ద్వైతంలో ద్వైతం ఉండదు. అద్వైత భావమైన ఏకస్థితిలో అంతా బ్రహ్మానందమే. సంకల్పాదులు ఇంద్రియాల్లో కలగవు. సంకల్ప వికల్పాలకు మనస్సే కారణం. భయాదులన్నీ మనస్సులుంటే మనస్సుంటేనే కలుగును. అట్టి మనస్సును ఓంకారమందు ఏకాగ్రతం చేసిన అద్వైత స్థితిలో ఒక్క ఓంకారమే కలదు, మనస్సు లేదు. కావున అతనికి రాగద్వేష భయాదులు కలగవు. అతడు బ్రహ్మజ్ఞాని, నిత్యానందుడు. ఇదే ఆనందో బ్రహ్మ అనే ఉత్తమ స్థితి. ఇది అనిర్వచనీయము, స్వానుభూతి చేతనే తెలియదగిన దివ్యామృతము. కావున దీనిని శ్రద్ధగా ధ్యానించాలి. ఎవడు ప్రతిదినము సోమరికాక ఓంకారపూర్వకములైన మహో వ్యాహృతులను మూడు సంవత్సరాల కాలము ధ్యానిస్తాడో వాడు పరబ్రహ్మ పరబ్రహ్మను పొందును. అట్టివాడు వాయువు వలె సంకల్ప సిద్ధి కలవాడు, బ్రహ్మస్వరూపుడు అగును. ఓంకార ధ్యానంచే ఈ లోకంలో ఉన్నంతకాలం కోరిన కోర్కెలు నెరవేరుతాయి. అంత్యకాలము ధ్యానంచే బ్రహ్మస్వరూపం కలిగి నిత్యానందాన్ని పొందుతాడు. వేద విహితములైన హోమయాగ రూపములగు క్రియలన్నీ నశించుచున్నవి. ఓం అను అక్షరము బ్రహ్మప్రాప్తి హేతుభూతమగుట వలన నశింపదు. ప్రజలకు అధిపతి ఈ బ్రహ్మయే. ఈ బ్రహ్మస్వరూపమే ఓంకారముగా బ్రహ్మ ప్రతిపాదికమగుటచే ఓంకారము బ్రహ్మము. బ్రహ్మత బ్రహ్మత్వమగుట చేత బ్రహ్మత్వ ప్రతిపాదికత్వమగుట చేత చేత ఓంకారమును ధ్యానించుట మోక్షప్రదమని అందలి రహస్యము. సర్వవేదములకు మొదటిది అకార ఉకార మకార స్వరూపమైనందున త్ర్యక్షర స్వరూపము. ఈ మూడు అక్షరములందే మూడు వేదములున్నవి. కావున ఓం త్రిపుద్వేదము. అది పరమార్థ స్వరూపమగు బ్రహ్మమును వివరించునది, పారమార్థికమైనది. దీనిని జపించు వారలకు మోక్షప్రదమైనది. కావున రహస్యమైనట్టి ఈ ఓంకార స్వరూపమును అర్థమును బాగుగా తెలుసుకుని ధ్యానించువాడే జ్ఞాని. ఓంకారమును జపించినప్పుడు ఓంకారార్థమైన పరబ్రహ్మ భావము కలిగి ఉండవలెను.
అర్థమును తెలుసుకొని జపం చేయాలని పతంజలి మహర్షి పల్కిరి. కావున ఓంకారం పరబ్రహ్మమని తెలుసుకొని ఏకాగ్ర చిత్తముతో అద్వైతి అయి ధ్యానించువాడే బ్రహ్మజ్ఞాని. ఓంకారము తర్వాతనే వేదములు వినబడినవి. అన్ని వేదములు ఓంకారంతోనే మొదలు పెట్టబడును. వినబడిన వేదములు మూడు, వినబడని వేదములు అనంతములు. వేదమునకు శృతి, అమ్నాయమని పేర్లు కలవు. అవి రుక్, యజు, సామములను పేర్లు గల శృతులు. శృతి అనగా ధర్మాధర్మములను వినిపించునది. వేదమనగా ధర్మాధర్మములను తెలియజేయునది. అమ్నాయమనగా తరతరములుగా నేర్వబడునది. ప్రత్యక్ష ప్రమాణం చేతను గాని అనుమాన ప్రమాణం చేత గాని మానవులకు తెలుసుకోవడానికి సాధ్యం కాని విషయాలను తెలియజేయుటకే వేదము వినబడింది. ఇది మానవ నిర్మితం కాదు. కావున వేదము పురుష నిర్మితం కాదు. ఓంకార పరబ్రహ్మకి వేదము ఉచ్ఛ్వాస నిశ్వాసము వంటిది. అస్య మహతో భూతస్య విశ్వసిత మే వైతత్ ఋగ్వేదో యజుర్వేద సామవేద. ఓంకారము అనాది నిత్య సత్యము కనుక వేదము కూడా అనాది నిత్య సత్యమైనది. నిత్య సత్యమై వినబడిన వేదములను వ్యాసుల వారు నాలుగు విభాగములుగా చేసిరి. వేదములను అంతిమ భాగములు ఉపనిషత్తులు. ఉపనిషత్తులను కూడా విభాగము చేసిరి. కావుననే వీరిని వేదవ్యాసులని పిలిచిరి. ఋగ్వేదమునకు ఇరవై ఒక్క ఉపనిషత్తులు, యజుర్వేదమునకు నూట తొమ్మిది ఉపనిషత్తులు, సామవేదమునకు వెయ్యి ఉపనిషత్తులు, అథర్వణ వేదమునకు యాభై ఉపనిషత్తులు ఉన్నవి. నాలుగు వేదములందరి ఉపనిషత్తులు కలిసి వెయ్యి నూట ఎనభై కలవు. దీనిలో నూట ఎనిమిది ఉపనిషత్తులను ఏరి శ్రీరామచంద్రమూర్తి తన భక్త శిఖామణి అయిన శ్రీ ఆంజనేయ స్వామికి బోధించినది అను గాథ కలదు. అందును ముఖ్యాతి ముఖ్యములైన ఉపనిషత్తులు పది. అవి ఈస, కేన, కట, ప్రశ్న, ముండక, మాండూక్య, తైత్తరీయ, ఐతరేయ, చాందోగ్య, బృహదారణ్యకములు. వీటికి శ్రీ శంకర భగవత్పాదులు అమూల్యమైన భాష్యం రచించిరి. వాటి యందు బ్రహ్మ విద్య, దానికి సంబంధించిన విషయములు బోధింపబడినవి. ఈ పది ఉపనిషత్తులలోనూ మాండూక్యము ఉత్కృష్టమైనదిగా చెప్పబ చెప్పబడినది. అందు ఓంకారమును గూర్చి చెప్పబడినది. కారణము సమస్త విజ్ఞానమునకు, సృష్టి స్థితి లయలకు ఇది అది అననేల అన్నింటికీ ఓంకారమే మూలమనియు విదేహ ముక్తికి కారణమనియు ఇందు నిరూపింపబడినది. ఈ ఉపనిషత్తులన్నింటికంటే పరిమాణంచే చిన్నవి, విషయ గాంభీర్యంచే ఇంతటి గొప్పది మరొకటి లేదు. మాండుక ఉపనిషత్తునకు సాటి అయినది ఒక్క మాండుకోపనిషత్తియే.
ఇందు పన్నెండు మంత్రములు గలవు. ముక్తిని కోరువారు ఈ ఒక్క ఉపనిషత్తునందలి అర్థమును గ్రహించి సాధించిన చాలునని ముక్తికోపనిషత్తులో కలదు. ఓంకార తత్వము పరబ్రహ్మ ప్రాప్తికి సాధనము. ఇది తెలుసుకుని సాధించిన సాధకుడు విదేహముక్తుడగును. ఇదే ఇందలి పరమరహస్యం. అందలి అద్వైత తత్వమును విపులీకరించుటకై శ్రీ శంకర భగవత్పాదుల పరమగురువులు శ్రీ గౌడపాదాచార్యుల వారు రెండు వందల పదిహేను తారికలు రచించిరి. ఉపనిషత్ పాదమే భగవద్గీత. వెయ్యి నూట ఎనభై ఉపనిషత్తులన్నీ ఆ ఆవుల వంటివి. పాలు పితుకువాడు శ్రీకృష్ణమూర్తి, అర్జునుడు దూడ. గీతామృతమే పాలు. సమృద్ధి గలవాడే ఈ అమృతమనే పాలు త్రాగి ముక్తిని పొందును. కావున గీత ఉపనిషత్ సారము, గీతాసారము ఓంకారమని శ్రీకృష్ణ భగవానులే చెప్పిరి. పరబ్రహ్మకు ఓం తత్ సత్ అను మూడు పేర్లు కలవని గీతావాణి. కావుననే ఏ కర్మలాచరించినను ఓంకారముతో ప్రారంభించి ఓం తత్సత్తో పూర్తి చేయుచుందురు. కొందరు ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని కూడా అందురు. అందు బ్రహ్మను నాలుగు సార్లు ఉచ్చరించడమైనది. ఓం తత్ సత్ బ్రహ్మ ఇవి బ్రహ్మ పర్యాయ వాచకములు. అర్పణమస్తు అనునది కూడా శబ్ద బ్రహ్మమే. ఈ రీతిగా ఓంకారము విదేహముక్తికి కారణము. ఇదే మోక్షమునిచ్చునది. కావున మోక్ష విద్య బోధించినదే ఉపనిషత్తులు అనిరి. గురువు సమీపంలో కూర్చుని రహస్యంగా నేర్చుకునే విద్య అని, అగ్నితత్వం గల విద్య అని మరి రెండర్థములు కూడా ఉపనిషత్తు మాటలు చెప్పిరి. ఉపనిషత్తులు అద్వైత ప్రతిపాదికములు, బ్రహ్మ విద్య సాధనములు, బ్రహ్మ విషయమునే తెలిపినవి. బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, గీతాశాస్త్రము ఈ మూడింటిని ప్రస్థానత్రయమందురు. వీటిని చదివి ఇందలి పరమార్థమును గ్రహించినచో ముక్తికి సాధనము ఒక్క ఓంకారమేనని తేలును. కావున ప్రస్థానత్రయసాధము ఈ ఓంకార దర్శనము. ఓంకారమే పరబ్రహ్మమని బ్రహ్మసూత్రములందుగల అక్షరాది కరణమున నిరూపింపబడినది. ఈ ప్రపంచమున గల ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనుష్య జన్మ పూర్వజన్మ సుకృత విశేషముచే లభించును. ఈ మానవ జన్మచే ధర్మార్థ కామ మోక్షములను చతుర్విధ పురుషార్థములను సాధించుకొనవచ్చును. ముఖ్యముగా మోక్ష ప్రాప్తినిచ్చునది ఈ మానవ జన్మ ఒక్కటే. మానవుడై జన్మించినందుకు సంతోషించి వేద విహితములైన సత్కర్మలను ఆచరించి వేదవాక్యముల సమన్వయము చేతను యుక్తుల సహాయము చేతను ప్రపంచము అనిత్యము అని తెలుసుకోవాలి. సత్యమైంది పరమాత్మ. సమస్త జీవరాశి సృష్టి అన్నం వల్ల ఏర్పడుతుంది. అన్నం ఔషధాల వలన, ఓషధులు పృథ్వీ వలన పుడుతున్నాయి. పృథ్వీలో ఐదు గుణాలున్నాయి.
ఈ పృథివీ నీటి నుండి పుట్టింది. నీటికి నాలుగు గుణాలున్నాయి. ఈ నీరు అగ్ని వలన పుట్టింది. అగ్నికి మూడు గుణాలున్నాయి. ఈ అగ్ని వాయువు నుండి పుట్టింది. ఈ వాయువులో రెండు గుణాలున్నాయి. ఈ వాయువులో ఆకాశంలో నుండి పుట్టింది. ఆకాశం నుండి ఒకే ఒక గుణమున్నది. ఈ రీతిగా శబ్దమే గుణముగా గల ఆకాశభూతమే విశాల విశ్వమునకు కూడా ఒకే ఒక ఆధారమున్నది. అదే ఓంకారం. అకారము ఆకాశమునకు కూడా ఆధారమని చెప్పబడినది. అదే అక్షరమని. ఓంకార ఉపాసన పరబ్రహ్మోపాసనయే అని శృతి. సూర్యచంద్రులు ఈ అక్షరము యొక్క ఆజ్ఞచే ధరింపబడి ఉన్నారు. ప్రపంచ ధారణము ఆజ్ఞారూపము సమస్తమును ఆజ్ఞాపించునది ఒక్క ఓంకారమే. ఈ అక్షరము పరబ్రహ్మ భిన్నమగు పదార్థము కాదు. ఈ అక్షరము పరునిచే చూడబడదు, తాను చూచును. ఈ అక్షరము కంటే అన్యుడగు ద్రష్ట లేడు. అట్టి మహత్తరమైన అక్షరము ఓంకారము. అదే బ్రహ్మ. దీనిని ఎరింగినవాడు బ్రహ్మమే అగును. బ్రహ్మవేద బ్రహ్మైక భవతి. బ్రహ్మజ్ఞానము వలననే పరమైన స్థానము లభించును. ఈ రీతిగా బ్రహ్మసూత్రములన్నీయు బ్రహ్మజ్ఞానమును ఉపదేశించుచున్నవి. అదే జీవ బ్రహ్మైక్య బోధ. ఇదే తత్వం. పరమాత్మ జీవాత్మయే అను వేదాంతార్థమే గీత యందు కూడా చెప్పబడినది. గీత యందుగల పద్దెనిమిది అధ్యాయములలో మొదటి ఆరు అధ్యాయములలో ఆత్మ ఎన్నడూనూ పుట్టుటలేదు, చచ్చుటలేదు, ఎప్పుడూ ఉండునది, స్థిరమైనది, శాశ్వతుడు, పురాణ పురుషుడు, శరీరము నశించినను నశింపనివాడు. ఆత్మను ఆయుధాలేమి ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపలేదు, గాలి ఎండింపలేదు. ఆత్మ నాశనము లేనిది. ఆత్మ సర్వవ్యాపి, ఇంద్రియములకు కనబడదు. ఆత్మ ఎన్నడను చంపబడదు. ఈ రీతిగా ఆత్మస్వరూపము చెప్పబడినది. నేను అనగా పరమాత్మ సమస్త ప్రపంచ ఉత్పత్తికి వినాశనానికి కారణభూతుడను. నాకంటే వేరుగా మరొకటి లేదు. దారమందు మణుల వలె నాయందు ఈ సమస్త ప్రపంచము కూర్చబడింది. సమస్త ప్రాణుల హృదయమందున్న ప్రత్యగాత్మను నేనే అని విశ్వరూపమును చూపించెను. ఈ రీతిగా పరమాత్మ స్వరూపము ఇందు బోధింపబడెను. చివరి ఆరు అధ్యాయములందు సమస్త ప్రాణులందున్న క్షేత్రజ్ఞునిగా నన్ను తెలుసుకొనుము. ఆ రీతిగా తెలుసుకున్నటియే జ్ఞానము. నా యందున్న అంశ జీవలోకమందు జీవుడై ఉన్నాడు. జీవుడు సాక్షాత్ దేవుడే. భక్తిచే మనుజుడు నేనెంతటి వాడినో ఎట్టివాడనో తెలుసుకొనుచున్నాడు.
చున్నాడు. ఈ రీతిగా నన్ను తెలుసుకునిన తర్వాత నా యందు ప్రవేశించును. అనగా జీవుడు తత్వజ్ఞానముచే భక్తి కలిగి, భక్తిచే జ్ఞానము, జ్ఞానము కలుగుటచే పరబ్రహ్మమైన ఓంకారమందలి తురీయమైన నిశ్శబ్దమును ధ్యానించి మోక్షమును పొందును. ఈ రీతిగా ఇందు జీవబ్రహ్మల అభేదము బోధింపబడినది. ఇదే తత్వమసి అను మహావాక్యార్థము. ఇదే భగవద్గీత రహస్యము. ఈ రీతిగా జీవ బ్రహ్మైక్య బోధయే ఉపనిషత్తులందును, ఉత్తర మీమాంస శాస్త్రములందును, భగవద్గీత యందును ప్రబోధింపబడినది. గీత యందుగల మూడు షట్కములందు క్రమముగా కర్మ, భక్తి, జ్ఞానబోధ చేయబడినది. ఇది వేద వేదాంత యోగ శాస్త్రాదిసారము. ఓంకార దర్శనమే ఆత్మదర్శనము. జ్ఞాననేత్రం మాత్రమే ఈ ఆత్మను దర్శించగలదు. సర్వ వ్యాపకుడైన సచ్చిదానంద పరమాత్మను జ్ఞాననేత్రుడే దర్శింపగలడు. ప్రకాశించు సూర్యుని గుడ్డివాడు చూడలేడు. అట్లే అజ్ఞాని ఆత్మను చూడలేడు. కావున ప్రతి జీవి అజ్ఞానమును తొలగించుకొని జ్ఞాని అయి జ్ఞాననేత్రంతో ఆత్మను దర్శించి ముక్తి పొందాలి. దేవుడు కనిపించలేదని అరిస్తే కనబడడు, శ్రమిస్తే కనబడతాడు. పూలదండను చూసి దారము కనబడ్డం లేదు కదా, కాబట్టి ఇందులో దారం లేదనే వాడికి ఎంత తెలివి ఉందో పైవాడికి అంతే తెలివి ఉంది. పైగా ఈ పూలన్నీ తీసేస్తే మిగిలేది దారం. ఈ పూలన్నీ శరీరాల్లాంటివే. ఇవన్నీ తొలగిస్తే మిగిలేది ఆత్మ ఒక్కటే. అయితే అన్ని దేహాలున్నాయి కదా, మరి అన్ని ఆత్మలు లేవే అని అంటే పూలదండలో దారం ఒకటే ఉంటుంది, కానీ పువ్వుకి ఒక్కొక్కటి చొప్పున ఉంటుందా అంటే ఒకే దారాన్ని ఆధారం చేసుకుని ఎన్నో పూలుంటాయి. ఆ రీతిగానే పరమాత్మ ఒక్కడే అని గుర్తించి ధ్యానించి ప్రతి ఒక్కరూ తరించాలి. సూర్యకిరణాలు ఎన్నో ఉన్నాయంటారు. కవులు కూడా వెయ్యి కిరణాలు కలవాడు అన్నారు. చాలా కిరణాలు కలవాడు, కాంతులొలికేవాడని అన్నారు. ఈ రీతిగా సూర్యకిరణాలు ఎన్నో ఉన్నాయని విశ్వవ్యాప్తిగా ఉంటున్న విషయం. కానీ సూర్యుడు ఒక్కడే ఉన్నాడు. సూర్యుడు లేకుండా కిరణాలు లేవు. అయినా సూర్యుడు వేరు, కాంతి వేరు కాదు. సూర్యుడే కాంతి నిలయం అని తెలుసుకున్నవాడే విజ్ఞాని. అదే రీతిగా ఎన్నో జీవరాశులున్నట్టు అజ్ఞాని ఊహిస్తాడు. జ్ఞాని ఉన్నదొక్కటే అని ఊహిస్తాడు. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడు గోవు, ఏనుగు, కుక్క మొదలగు సర్వ ప్రాణులందు ఉన్నది ఒక్క ఆత్మయేనని జ్ఞానులే తెలుసుకొందురు. వారే మునులు. వారే ఓంకారమును శివస్వరూపముగా తెలుసుకొందురు.
కాలము అతి త్వరితముగా వెళ్ళుచున్నది. ఉన్న కాలమును సద్వినియోగం చేసుకోవాలి. ముక్తి ప్రదాత ఒక్క పరబ్రహ్మయే ఓంకారము అని తెలుసుకొని నిరంతరము దైవధ్యానంతో కాలం గడిపినవాడే జ్ఞాని. అతని జీవితమే ధన్యము. కావున అనంత మాత్రమున కలిగిన ఓంకారమును ప్రతిక్షణము ధ్యానించుము. మరో ఎపిసోడ్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.